Hello everyone, this is Babji from Babji Study Point. Friends, Group D exam prepare అవుతున్నలో చాలామంది మీకు ఇలా చెప్పుంటారు, గ్రూప్ డి కాంపిటీషన్ చాలా ఎక్కువ, చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి, అలానే మనం బిట్టు థర్టీ సెకండ్స్కి ఒక బిట్టు, ఫార్టీ సెకండ్కి ఒక బిట్టు చేయకపోతే మనకి జాబ్ రాదు అని మీకు చాలా దగ్గర వినుంటారు, రైట్? ఇదంతా అవాస్తవం అండి. క్లియర్లీ నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడే స్టిల్ ఈరోజే నా వీడియో క్లోజ్ చేసి మీరు ఒక అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ వేరెవర్ ఏదైనా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఒక బిట్ సాల్వ్ చేయండి. మీరు కానీ ఒక నిమిషంలో ఒక బిట్ చేయగలరు అంటే మీరు ఖచ్చితంగా జాబ్కి రెడీగా ఉన్నట్టు, మీరు ఖచ్చితంగా కాంపిటీషన్కి ఇవ్వగలరు, కాంపిటీషన్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇవ్వగలరు, మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఏంటి ఒక నిమిషం సార్ అంటే అదే చెప్తా, చాలామంది మీకు భయపెట్టుంటారు, థర్టీ సెకండ్లో బిట్ చేయాలి, ఫార్టీ సెకండ్లో బిట్ చేయాలి అని చెప్పుంటారు. నేను ఒకటే చెప్తున్నామా, నిమిషం అర నిమిషం కన్నా ఎక్కువ టైం తీసుకున్న ఒక బిట్ని కరెక్ట్గా చేయగలవా, ఖచ్చితంగా నువ్వు జాబ్కి రెడీగా ఉన్నట్టే. దానికోసమే ఈ వీడియోలో క్లియర్గా మీకు డిస్కస్ చేస్తున్నాం. ఇదంతా నీకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా నీకు భయపెట్టడానికి కాదు, చాలా ఈజీగా చెప్పడానికి ఇది, ఓకేనా? రైట్. అసలు మనకి గ్రూప్ డి ఎగ్జామ్ ప్యాటర్న్ మీకు ఐడియా ఉంది కదా. First of all group D pattern, okay pattern ఇదంతా మీకు క్లియర్గా తెలిసిందే, నేను కొత్తగా చెప్పనవసరం లేదు, మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, రైట్? మనకి ఎగ్జామ్ టైం ఎంత ఉందో చూడండి ఒకసారి, ninety minutes, okay ninety minutes. అలాగే మీకు తెలిసి ఉంటుంది, నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేశాను. నీకు గ్రూప్ డి జాబ్ రావాలంటే మ్యాక్సిమం ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలమ్మా? Maximum seventy five marks. నేను ఇక్కడ రిజర్వేషన్ కోసం మాట్లాడలేదు, అన్నిటి కోసం ఓపెన్గా మాట్లాడుతున్నాను. నువ్వు ఓపెన్ కేటగిరీ అయి ఉంటే, నేను ఓబీసీ ఎస్సీ ఎస్టీ దీనికోసం మాట్లాడట్లే, నేను దీనికన్నా ఇంకా తక్కువనే చెప్పొచ్చు. అంటే దీనికన్నా తక్కువ బిట్లు చేసిన జాబ్ రావచ్చు. అంటే ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నేను ఓపెన్ కేటగిరీ కోసం మాట్లాడుతున్నాను. సెవెంటీ ఫైవ్ ప్లస్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ గ్యారంటీ, ఇది మాత్రం షూర్, మీకు తెలిసిందే. డెబ్బై ఐదు బిట్లు కానీ మనం చేయగలిగితే మీకు జాబ్ గ్యారంటీగా వస్తుంది. ఇది నేను చెప్తున్న విషయం, ఓకేనా? రైట్. మరి ఈ డెబ్బై ఐదు బిట్లు చేయాలంటే నేను ఇంతకుముందు చెప్పాను దేని నుంచి ఎన్ని బిట్లు చేయాలని చెప్పేసి, రైట్? ఇలా చూడండి ఒకసారి. ఇప్పుడు నేను నిమిషానికి ఒక బిట్ అని ఎందుకు చెప్పానంటే, నిజం చెప్పాలంటే నిమిషం కన్నా చాలా ఎక్కువ టైం కూడా ఉందమ్మా. నిమిషం కన్నా చాలా ఎక్కువ టైం, ఒక అర్థమెటిక్ రీజనింగ్ బిట్ చేయడానికి నిమిషం కన్నా ఎక్కువ టైం ఉంది. ఎందుకని ఫస్ట్ రీజన్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూడమ్మా, ఇక్కడ జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ ఇవి ఎన్ని బిట్స్ ఉన్నాయమ్మా? Forty five bits, okay forty five bits. Stay, నువ్వు అట్లే నుండు, నీకు ఒక బిట్ ఇస్తాను స్క్రీన్ మీద, అది చదువు. చదివిన తర్వాత నీకు ఎంత టైం పట్టిందో ఒకసారి చెక్ చేసుకో, రైట్? ఈ బిట్ని ఒకసారి మీరు చదవండి అమ్మా. ఇక్కడున్న ఒక బిట్ని మీరు చదవండి, చదివి ఒకసారి మీరు టైం చూసుకోండి.
రైట్, మీరు చదివి ఉంటారు, టైం కూడా చూసి ఉంటారు, ఖచ్చితంగా మీకు థర్టీ సెకండ్ కన్నా తక్కువ టైంలో చదివి ఉంటారు. ఇది నా ప్రీవియస్ క్వశ్చన్స్ అండి, గ్రూప్ డి ప్రీవియస్ క్వశ్చన్స్. ఓకేనా? మనకి గ్రూప్ డి ప్రీవియస్ క్వశ్చన్ కానీ, నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్ కానీ, ప్రజెంట్ అవుతున్న ఎగ్జామ్స్ కానీ, ఎగ్జామ్ క్వశ్చన్ సింగిల్ లైన్లో ఉంటుంది. ఇది నిజమా కాదా? మీరు మొన్న జరిగినట్టు ఎన్టీపీసీ పేపర్ కూడా చూడండి, నెక్స్ట్ బిట్స్ కూడా ఇలానే ఉంటాయి. ఈ బిట్ చదవడానికి నీకు థర్టీ సెకండ్ టైం పడుతుంది, అంటే థర్టీ సెకండ్ కన్నా తక్కువ టైమే పడుతుంది. నేను థర్టీ సెకండ్ అని చెప్పాను, రైట్. ఇప్పుడు దాని ప్రకారం మనం చూసుకుంటే ఇక్కడ నేను ఏం చేస్తానంటే forty five forty five bits అండి. ఫార్టీ ఫైవ్ బిట్స్కి ఒక బిట్కి థర్టీ సెకండ్ ఇస్తే సుమారుగా దాంట్లో సగం టైం తీసుకుంటుంది, అంటే ట్వంటీ టు సంథింగ్. నేను ఇక్కడ ఏం చేస్తానంటే ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చానండి, ట్వంటీ మినిట్స్ టైం. ఇక్కడ ట్వంటీ మినిట్స్ మాత్రమే కేటాయించండి, అంతకన్నా ఎక్కువ మీ టైం కేటాయించలేరు. ఎందుకంటే మీకు అక్కడ టైము ఇంకా బిట్టి చదివినా వచ్చిందా రాదు వెంటనే తెలిసిపోతుంది. థర్టీ సెకండ్లో ఒక బిట్ని హండ్రెడ్ పర్సెంట్ అటెంప్ట్ చేయొచ్చు. మీరు కావాలంటే ఒక బిట్స్ కొన్ని చదవండి, ఆ బిట్స్ మీకు ఎంత టైం పడుతుందో చదవండి, ఒక పది బిట్లు చదవండి, జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్. మీకు మ్యాక్సిమం ఆ పది బిట్స్ చేయడానికి ఫైవ్ మినిట్స్, టెన్ బిట్స్ చేయడానికి ఫైవ్ మినిట్స్ కన్నా తక్కువ టైం తీసుకుంటుంది. మీకు కావాలంటే చెక్ it. నేను అందుకే ఇక్కడ ఫార్టీ ఫైవ్ బిట్స్కి నేను జస్ట్ ట్వంటీ మినిట్స్ టైం తీసుకున్నాను, రైట్. మనకు ఓవరాల్ టైం ఎంతమ్మా? Ninety minutes. Ninety మినిట్స్లో నువ్వు ట్వంటీ మినిట్స్ కన్జ్యూమ్ చేస్తావు. మరి నీకు ఇంకా ఎంత టైం ఉంటుందో చెప్పండి నాన్న. Seventy minutes time, seventy minutes time చాలా పెద్ద టైం అండి. సెవెంటీ మినిట్స్ టైం నీకు ఇక్కడ ఉన్న బిట్స్ ఎన్నో చూడమ్మా, ఫిఫ్టీ ఫైవ్ బిట్స్. ఎస్, అర్థమవుతుందా నేను చెప్పేది? ఇక్కడ యాభై ఐదు బిట్లు మాత్రమే ఉన్నాయి. యాభై ఐదు బిట్లకి డెబ్బై నిమిషాల టైం ఉందండి. చెప్పండి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇక్కడ యాభై ఐదు బిట్లు చేయడానికి నీకు డెబ్బై నిమిషాల సమయం ఉందంటే నీకు ఎంత టైం ఉందో చెక్ చేసుకో. అంటే నిమిషం కన్నా ఎక్కువ టైం ఉంది కదా. చాలామంది మీకు చెప్పుంటారు మ్యాథ్స్ రీజనింగ్ థర్టీ సెకండ్లో చేయాలి, ట్వంటీ సెకండ్లో చేయాలి. ఏం అవసరం లేదండి, అంత హరీవు రక్కర్లా. బిట్ని క్లియర్గా చదవండి, క్లియర్గా చదివి ఆన్సర్ చేయండి. ఒక్క నిమిషాన్ని లేదా నిమిషం కన్నా కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా నువ్వు బిట్ని ఆన్సర్ కరెక్ట్గా చేస్తుంటే you're ready to exam, నువ్వు జాబ్ కొట్టడానికి రెడీగా ఉన్నట్టు. అదే నేను చెప్తున్నాను. ఇక్కడ యాభై ఐదు బిట్లు చేయడానికి నీకు డెబ్బై నిమిషాల సమయం ఉందండి. అంటే నువ్వు అబ్జర్వ్ చేయి, నిమిషం కన్నా ఎక్కువ టైం ఉంది. నేను అదే చెప్తున్నాను, నిమిషం కన్నా చాలా ఎక్కువ టైం ఉంది. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక చాప్టర్ తీసుకొని, అది మ్యాథ్స్ అవ్వచ్చు, రీజనింగ్ అవ్వచ్చు, అది నీకు ఒక బిట్ చేసినప్పుడు ఒక నిమిషం టైం పట్టింది అనుకోండి, you're you're ready, నువ్వు రెడీగా ఉన్నట్టు. లేదు తొందర తొందర అయిపోయి తక్కువ టైంలో చేసేద్దామా అని చెప్పి హరివు రావకండి, దానివల్ల నీ స్కోర్ తగ్గే అవకాశం ఉంటుంది. వచ్చిన బిట్టు కూడా తప్పు చేస్తావు, యాక్యురసీ పోతుంది, నార్మలైజేషన్ డ్రాప్ అవుతుంది. అందుకే నువ్వు యాక్యురసీగా చేయాలంటే టైం కొద్దిగా బాగా తీసుకో, వన్ మినిట్ కన్నా ఎక్కువ టైం తీసుకో. నేను అదే చెప్తున్నాను, ఈ వీడియో సందేశం కూడా అదే, నువ్వు ఒక్క నిమిషాన్ని బాగా యూటిలైజ్ చేసుకో. అంటే ఇప్పుడు టోటల్గా నీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి.
సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావడానికి మనకున్న టైం నైంటీ మినిట్స్ అండి. మీరు ఆలోచించు, ఒకవేళ నువ్వు నైంటీ మినిట్స్లో నిమిషానికి ఒక బిట్టు పెట్టినా నైంటీ మార్క్స్ వస్తాయి. నైంటీ మినిట్స్లో నిమిషానికి ఒక బిట్టు పెట్టినా నైంటీ మార్క్స్ వస్తున్నాయి. నేను అడుగుతుంది సెవెంటీ ఫైవ్ మార్క్స్ అంటే నీకు సెవెంటీ ఫైవ్ అంటే నైంటీ మినిట్స్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడం అంటే చాలా నిమిషానికన్నా మనకి టైం చాలా మంచి టైం ఉందని అర్థం. అర్థమవుతుంది లేదా? అందుకే ఇక్కడ నువ్వు మ్యాథ్స్కి వచ్చేటప్పటికి ఈ డెబ్బై నిమిషాలు సేవ్ చేసుకో. డెబ్బై నిమిషాలు ఉంచుకుంటే ఫిఫ్టీ ఫైవ్ బిట్స్, అందులో కొన్ని బిట్లు నిజం చెప్పనా నీకు థర్టీ సెకండ్లో ఫార్టీ సెకండ్లో కూడా అయిపోతుంది. కొన్ని బిట్లు నిమిషం కన్నా ఎక్కువ టైం తీసుకోండి. యావరేజ్గా తీసుకున్న నిమిషం కన్నా ఎక్కువ టైం ఉంది కాబట్టి that is the best time. నువ్వు ఒక నిమిషంలో బిట్ చేయగలుగుతున్నావు అంటే that is the super, right. అంటే నిమిషంలో బిట్ చేయాలంటే కొంతమంది ఇప్పుడు చాలామంది టూ మినిట్స్లో బిట్ చేసేవాళ్ళు ఉంటారు, త్రీ మినిట్స్లో చేసే ఉంటారు. టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒకటి గుర్తుపెట్టుకో, టైం ఎక్కువ తీసుకుంటున్నావంటే నువ్వు ప్రాక్టీస్ తక్కువ ఉందని అర్థం. ఎప్పుడైతే ప్రాక్టీస్ మోర్ అవుతుందో అప్పుడు అనేది నీ టైం రెడ్యూస్ అవుతుంది. ఇప్పటి నుంచి నీ టార్గెట్ ఒకటే, నిమిషానికి ఒక బిట్టి చేయగలుగుతున్నామా లేదా, అలా అయితే నువ్వు రెడీ టు ఎగ్జామ్. ఓకే, ఒకవేళ నువ్వు ఆ నిమిషానికి ఒక బిట్టి చేయలేకపోతున్నావు అంటే మోర్ ప్రాక్టీస్. దానికోసం మీకు నేను స్పెషల్గా గ్రూప్ డీలో ఎవరు ఇవ్వని విధంగా నైంటీ నైన్ రూపీస్కి ఇప్పటి వరకు ఒక ఎనిమిది వందల టెస్టులు ఇచ్చానండి. ఎనిమిది వందల టెస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా టాపిక్ వైజ్ టెస్టులు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఫిజిక్స్లో ప్రతి టాపిక్ ప్రతి టాపిక్ని ఇవ్వడం జరిగింది. చాలా bits, chemistry, biology, history, polity, geography, maths, reasoning, ప్రతి టాపిక్ మీద అన్లిమిటెడ్గా బిట్లు ఇవ్వడం జరిగింది. అట్ the same time దానికి సంబంధించినటువంటి కింద ప్రతి బిట్ కూడా కవర్ అయ్యే విధంగా, ప్రతి చాప్టర్ కవర్ అయ్యే విధంగా దానికి పూర్తి విశ్లేషణ కూడా అక్కడ ఉంది. విశ్లేషణ మీన్స్ వీడియో ఎక్స్ప్లెనేషన్ కాదండి, రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ చాలా క్లియర్గా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా మీరుకి బాగా ప్రాక్టీస్ కావాలనుకున్నప్పుడు ఒక చాప్టర్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్లు ఎక్కడ దొరకవు, దానికోసం స్పెషల్గా తయారు చేయడం జరిగింది. చాలామంది ఎగ్జామ్స్ తీసుకున్నారు, సూపర్గా అని చెప్పి నాకు మెసేజ్ పెడుతున్నారు. మీరు కావాలంటే ఎగ్జామ్స్ తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. చేయడం వల్ల మీ టైం అనేది రెడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే టైం తగ్గుతుందో అప్పుడు మనం పర్ఫెక్ట్గా ఒక నిమిషానికి ఒక బిట్ చేయగలం. ఆ ఒక నిమిషానికి ఒక బిట్ చేయగలిగితే నువ్వు ఎగ్జామ్కి రెడీగా ఉన్నట్టే. ఒకవేళ మీకు ఎవరైనా గ్రూప్ డి కోర్సెస్ కావాలనుకుంటే ఫుల్ కోర్స్ ట్రిపుల్ నైన్కి అవైలబుల్ ఉంది. At the same time only general science కావాలంటే టూ డబల్ నైన్, అలాగే ఎగ్జామినేషన్ అయితే నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి. టైంని ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి. చాలా మంచి టైం ఉంది, ఎప్పటికైనా ప్రిపేర్ అవ్వండి. నా నుంచి ఫుల్ గైడెన్స్ అయితే మీకు ఉంటుందమ్మా. Thank you అమ్మా, బాయ్.